Khammam జిల్లాలో మున్నేరు వరద, భారీ వర్షాల కారణంగా భారీ నష్టం జరిగింది. జిల్లాలోని మున్నేరు వాగు పొంగి ఉధృతంగా ప్రవహించడంతో ఏకంగా ఇరవై ఎనిమిది కాలనీల్లోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో పాటు మొత్తంగా khammam జిల్లాకు జరిగిన నష్టంపై అధికారులు సర్వే చేసి అంచనాలు సిద్ధం చేశారు. భారీ వర్షాలు, వరదలతో దెబ్బతిన్న పంటలు, రహదారులు, నివాస గృహాలు, శాఖల వారీగా జరిగిన నష్టంపై లెక్కలు తేల్చారు.
Khammam జిల్లాకు మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు అధికారులు నిర్ధారించారు. రెవెన్యూ శాఖ నుంచి మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా కింద ఆరుగురికి ముప్పై లక్షల రూపాయలను అందించారు. జిల్లాలో పదిహేను వేల యాభై ఐదు పక్కా ఇళ్లు దెబ్బతినడంతో తొమ్మిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల యాభై ఏడు వేల ఐదు వందల రూపాయల నష్టం వచ్చింది. నూట నలభై ఆరు గుడిసెలు పడిపోవడంతో పదకొండు లక్షల అరవై ఐదు వేల నష్టం వాటిల్లింది. పలు ఇళ్లు దెబ్బతినడం, కూలడం ద్వారా తొమ్మిది కోట్ల తొంభై లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల నష్టం జరిగిందని అధికారులు అంచనా వేశారు. పశుసంవర్ధక శాఖ పరిధిలో పశువులు, కోళ్లు మృతి చెందడంతో కోటి పదహారు లక్షల ముప్పై ఐదు వేల మూడు వందల రూపాయల నష్టం జరిగిందన్నారు. ఆర్అండ్బి, పీఆర్ల రోడ్లు, బ్రిడ్జిలు దెబ్బతినడంతో నూట ఎనభై కోట్ల ముప్పై ఏడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల నష్టం జరిగింది. విద్యాశాఖకు పాఠశాల భవనాలు దెబ్బతినడం ద్వారా కోటి ఇరవై లక్షలు, విద్యుత్ శాఖకు ఏడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు, వ్యవసాయ శాఖకు పంటల నష్టం ద్వారా నూట పదకొండు కోట్ల ఎనభై ఏడు లక్షల తొంభై ఆరు వేలు, మత్స్యశాఖకు నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల అరవై ఐదు వేల రూపాయల వరకు నష్టం జరిగిందని అధికారులు లెక్కలు తేల్చారు. భారీ వరద కారణంగా khammam జిల్లాలో కుసుమంచి మండలంలో ఇద్దరు, సింగరేణి మండలంలో ఇద్దరు, మదిర ఎర్రుపాలెం మండలాల్లో ఒక్కొక్కరు మృతి చెందగా వారి కుటుంబాల్లోని వారికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా చెల్లించారు. జిల్లాలో పశుసంవర్ధక శాఖ పరంగా యాభై రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది పశువులు, వేల కోళ్లు చనిపోయాయి. ఒక కోటి పదహారు లక్షల ముప్పై ఐదు వేల మూడు వందల ఆస్తి నష్టం జరిగింది. అరవై ఐదు గేదెలు మృత్యువాత పడగా ముప్పై రెండు లక్షల యాభై వేల రూపాయల నష్టం, రెండు వందల నలభై రెండు గొర్రెలకు పన్నెండు లక్షల పదివేల రూపాయల నష్టం జరిగింది. వంద మేకలు మృత్యువాత పడగా ఐదు లక్షల యాభై రెండు వేల నూట యాభై మూడు రూపాయల నష్టం వాటిల్లింది. Khammam జిల్లాలో రోడ్లు డెబ్బై ఐదు పాయింట్ ఏడు ఏడు కిలోమీటర్ల మేర ధ్వంసం కాగా యాభై ఐదు కోట్ల యాభై ఐదు లక్షల నష్టం జరిగిందని అధికారులు తేల్చారు. రోడ్లు కొట్టుకుపోవడం ద్వారా ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు దెబ్బతినగా పదహారు కోట్ల నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయల నష్టం వాటిల్లింది. సిమెంట్ రోడ్లు అరవై రెండు కిలోమీటర్లు దెబ్బతినగా పది కోట్ల ఎనభై మూడు లక్షల పదిహేను వేల నష్టం కలిగింది. మొత్తంగా నూట ఎనభై కోట్ల ముప్పై ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయల నష్టం జరిగింది. అరవై ఆరు పాఠశాలలు దెబ్బతినగా ముప్పై లక్షల నష్టం, విద్యుత్ స్తంభాలు మూడు వేల ఐదు వందలు, ట్రాన్స్ఫారాలు ఐదు వందల డెబ్బై కలిపి ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయల నష్టం జరిగింది. మొత్తంగా తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల నష్టం విద్య, వైద్య, విద్యుత్ శాఖలకు నష్టం జరిగింది.
khammam జిల్లాలో వ్యవసాయ పంటలకు వర్షాల కారణంగా అధికంగా నష్టం జరిగింది. మొత్తంగా యాభై మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది రైతులకు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల పద్నాలుగు ఎకరాల్లో పంట నష్టం జరగ్గా నూట పదకొండు కోట్ల ఎనభై ఏడు లక్షల తొంభై ఆరు వేల రూపాయల నష్టం వాటిల్లింది. అరవై మూడు మంది మొక్కజొన్న రైతులు తొంభై ఆరు ఎకరాలు నష్టపోగా పదమూడు లక్షల నలభై నాలుగు వేల నష్టం జరిగింది. పెసర నాలుగు వందల ఇరవై ఒకటి మంది రైతులకు ఒక వెయ్యి డెబ్బై ఐదు ఎకరాలు కొట్టుకుపోగా కోటి యాభై లక్షలు యాభై వేలు నష్టం వాటిల్లింది. ముప్పై వేల నాలుగు వందల అరవై మంది వరి రైతులు నలభై ఒకటి వేల నాలుగు వందల యాభై ఎకరాలు నష్టపోగా యాభై ఎనిమిది కోట్ల మూడు లక్షల రూపాయల మేర నష్టం జరిగింది. నాలుగు వేల పదిహేడు మంది ఉద్యాన పంటల రైతులకు, మిర్చి రైతులకు ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు ఎకరాల్లో నష్టం జరగ్గా ఎనిమిది కోట్ల ముప్పై ఒకటి లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయల నష్టం జరిగింది. నూట యాభై ఆరు మంది కూరగాయల రైతులకు నూట ముప్పై రెండు ఎకరాల్లో పద్దెనిమిది లక్షల నలభై ఎనిమిది వేల రూపాయల నష్టం జరిగింది. ముప్పై రెండు ఎకరాల్లో అరటి పంటకు నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు, ఇరవై మూడు మంది బొప్పాయి రైతులకు అరవై ఎనిమిది ఎకరాల్లో తొమ్మిది లక్షల యాభై రెండు వేల రూపాయల నష్టం జరిగింది. నాలుగు వేల రెండు వందల తొమ్మిది మంది ఉద్యాన పంట రైతులకు చెందిన ఆరు వేల నూట డెబ్బై నాలుగు ఎకరాల్లో ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షల ముప్పై ఆరు వేల రూపాయల నష్టం జరిగింది. మత్స్య సంపదకు, చెరువులకు నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల మేర నష్టం జరిగిందని అధికారులు తేల్చారు. khammam జిల్లాలో తీవ్ర వర్ష ప్రభావంతో భారీగా ప్రాణ ఆస్తి నష్టం సంభవించింది. ప్రస్తుతం khammam జిల్లాలో రైతులు చాలా దయనీయ స్థితిలో ఉన్నారు. khammam జిల్లా రైతులను సంక్షోభ పరిస్థితుల నుంచి గట్టెక్కిస్తామని కేంద్రం భరోసా ఇచ్చింది.